రైతులకి అందరికీ శరణార్థులండి. రైతు బంధు విషయానికి సంబంధించి చాలామందిలో ఆందోళనతో పాటు ఒక అయోమయం నెలకొన్నదని అయితే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి రైతు బంధు ఎదురు చూపులే తప్ప రైతు బంధు డబ్బులు పడ్డాయని చెప్పేసి మెసేజ్లు వచ్చిన సందర్భాలు లేవు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 5-6 రోజులలోనే దాదాపుగా 10 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు పడ్డాయని చెప్పేసి ఫోన్లు టెంగు టెంగు మోగాయి అని చెప్పేసి చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ రైతు బంధు విషయానికి సంబంధించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా విడుదల చేస్తుంది, దీనికి సంబంధించిన వివరాలు ఏంటివి, ఇందులో ఉన్న ట్విస్ట్ ఏంటిది అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అందరూ కూడా ఈ వీడియోని ఒక లైక్ చేయండి, వీలైతే మీ తోటి మిత్రులు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే రైతు బంధు ఎప్పుడు వస్తుందని అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక లేట్ చేయకుండా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్తున్నారంటే, ఈ జనవరి నెలాఖరులో కల్లా రైతుల ఖాతాలలో డబ్బులు పడతాయి, మీరు ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కేవలం 3 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లలో రైతులు చెప్తున్నారు. మరి మీకు రైతు బంధు పడ్డదా పడలేదా కామెంట్ చేయండి. పడితే ఎస్ అని చెప్పేసి, లేదంటే నో అని చెప్పేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకుంటే అందరికీ కూడా ఒక వివరణ వస్తుంది. అయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారం విడుదల వివరాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మొత్తం పూర్తి స్థాయిలో రైతు బంధు ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సిన డబ్బులు 7,600 కోట్ల రూపాయలు. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపుగా 11,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నది. మరి మొదటి ప్రాధాన్యత రైతులకు ఇస్తుందని చెప్పేసి చాలామంది భావించారు. కానీ ఆ విధంగా భావించలేదు. కేవలం 3 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు జమ చేసింది. దీనికి అయ్యే ఖర్చు 3,000 పైచిలుకు కోట్లు మాత్రమే అవుతాయి. సో రిమైనింగ్ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం 4,600 కోట్ల రూపాయలను వెచ్చేయట్లేదు అనేది అయితే క్వశ్చన్ మార్క్గా ఉంటే, ఇక్కడ ధరణిలో లోపాలు ఉండటంతో వ్యవసాయానికి పనికిరాని భూములకు కూడా రైతు బంధు జమ చేస్తున్నారని చెప్పేసి తాజాగా కమిటీ ఒక నివేదికని సమర్పించింది. మరి దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా నెమ్మదిగా అడిగేస్తుందా, లేదంటే ఖజానాలో డబ్బు లేక అడిగేస్తుందా అనేది అయితే అందరికీ ఒక ప్రశ్నగా అయితే మారిందనమాట. చాలామంది రైతులు కూడా మాకు రైతు బంధు డబ్బులు రావట్లేదంటే మాకు రైతు బంధు రద్దయిందనేది భావిస్తున్నారు. కానీ యాసంగి సీజన్లో ఇప్పుడు ఈ సీజన్లో అలాంటి అవకాశం అయితే లేదు, అందరికీ కూడా రైతు బంధు రాబోతుంది. ఈ విడుదల వివరాలలో మనకి చూసుకుంటే 3 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు వచ్చింది. ఇంకా రిమైనింగ్ దాదాపుగా చాలామంది రైతులకి రైతు బంధు రాలేదని అయితే ఈ సందర్భంగా మీరు కామెంట్ సెక్షన్ చూసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి రైతు బంధులో కొత్త ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వం చెప్పిన విధంగా రైతు బంధు డబ్బులు వేయట్లేదని అయితే చాలామంది రైతులు కామెంట్ల ద్వారా చెప్తున్నారు. సో ఈ 25వ తారీఖుకి సంబంధించి మాత్రం 3 ఎకరాల వరకు రైతు బంధు పడ్డది. 10 ఎకరాలకు సంబంధించిన రైతులకు మాత్రం ఈ జనవరి నెలాఖరులోగా పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.